షిరిడీలో సాయిబాబా విగ్రహాలని ఆలయాల నుంచి తొలగిస్తున్నారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. పద్నాలుగు ఆలయాల నుంచి సాయిబాబా విగ్రహాలను తొలగించారు. ఆలయాలలో బాబా విగ్రహాలకు చోటు లేదు అంటూ సనాతన రక్షక దళ్ అనే ఒక సొసైటీ సాయిబాబా విగ్రహాలను ఆలయాల నుంచి తొలగిస్తున్నారు. విగ్రహాలను తొలగించాలంటూ సనాతన రక్షక దళ్ ఆందోళన చేస్తోంది, ఒక పిలుపునిస్తోంది. ఒక పద్నాలుగు ఆలయాల్లో సాయిబాబా విగ్రహాలను తొలగిస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. యూపీలోని వారణాసిలో ఉన్న ఆలయాలలో సాయిబాబా విగ్రహాల తొలగింపు ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఒక పద్నాలుగు ఆలయాల్లో ఉన్న సాయిబాబా విగ్రహాలను సనాతన రక్షక సేన తొలగించింది. కొన్ని సాయిబాబా విగ్రహాలకు ముసుగులు వేసేసింది. మరో ఇరవై ఎనిమిది ఆలయాల్లో సాయిబాబా విగ్రహాల తొలగింపే లక్ష్యం అంటోంది సనాతన రక్షక దళ్. విగ్రహాల తొలగింపు వివాదం కంటే ముందుగా సాయిబాబాకు సంబంధించిన కొన్ని పాయింట్స్ ని మనం చూద్దాం. పద్దెనిమిది వందల యాభై నాలుగులో మొదటిసారి షిరిడీలో సాయిబాబా దర్శనమిచ్చారు. ఇప్పుడు లక్షల్లో సాయిబాబా భక్తులు షిరిడి వెళ్తూ ఉంటారు. సాయి తత్వం సబ్కా మాలిక్ ఏక్ హై. కాకపోతే ఇప్పుడు వారణాసిలో, కాశీలో సాయిబాబా కిస్కా మాలిక్ హై అన్న క్వశ్చన్ ని రేస్ చేస్తున్నారు. సాయిబాబాను ఆరాధించే వాళ్ళ సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఈ క్రమంలో వారణాసిలోని సనాతన రక్షక దళ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. సాయిబాబా విగ్రహాలను ఆరాధించడం అంటే దెయ్యాలను ఆరాధించడమేనంటోంది. సాయిబాబాను ఆరాధించడాన్ని తాము తప్పు పట్టట్లేదని స్పష్టం చేసింది. అయితే హిందూ దేవుళ్ళు, దేవతల ఆలయాలలో బాబా విగ్రహాలను మాత్రం అనుమతించబోమని తెగేసి చెబుతోంది. ఈ నేపథ్యంలో సాయిబాబా విగ్రహాలను ఆలయాల నుంచి తొలగిస్తోన్న దృశ్యాల్ని స్క్రీన్ పై మీరు చూస్తున్నారు. ఒక టెంపుల్లో ఒక టెంపుల్లో సాయిబాబా విగ్రహాన్ని గుణపంతోటి బద్దలు కొట్టి తొలగిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. కొన్ని టెంపుల్స్ లో ముసుగులు వేసేశారు. అలా తొలగించిన విగ్రహాలను తీసుకెళ్లి వారణాసిలోని గంగలో కలిపేస్తున్నట్టుగా తెలుస్తోంది. సాయిబాబా విగ్రహాన్ని ఆలయంలో నుంచి తీసేసి ప్రాంగణం వెలుపల ఉంచారు. సరైన పరిజ్ఞానం లేకుండా సాయిబాబాను ఆరాధిస్తున్నామని, వాస్తవానికి శాస్త్రాల్లో బాబా ఆరాధన గురించి ఎక్కడా చెప్పలేదంటున్నారు సనాతన రక్షక దళ సభ్యులు. అయోధ్యలోని హనుమాన్ గడి ఆలయ మహంత రాజదాస్ సైతం ఈ చర్యను సమర్థించారు. సాయిబాబా ధర్మగురువే కావచ్చు, కానీ దేవుడు కాదన్నారు ఆయన. కాశీలో పరమేశ్వరుడి ఆరాధన మాత్రమే జరగాలంటోంది ఈ సనాతన రక్షక దళ్. మరోవైపు.